అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నిన్నైతే కారు కొన్న వీడియో చూసే ఉంటారు. ఇంకా వెహికల్ కొన్న తర్వాత మనం పూజ చేయించుకుంటాం కదా, దానికోసం అనేసి సూర్యాపేట దండు మైసమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. రెడీ అయిపోయాము. నేను టీ తాగలేదు, టిఫిన్ చేశాను. వీళ్ళందరూ టీ తాగారు, టిఫిన్ చేస్తున్నారు. సునీత వదిన కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఒక 10 మినిట్స్లో. పిల్లలైతే తీసుకెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటారు.
పిల్లలైతే కాదు, పిల్లలు అయితే.
ఫుల్ వేడి, అంటే ఎండ కొడుతుంది కదా, ఇంత పొద్దున్నే లేవాలంటే కష్టం వాళ్ళకి. ఆల్రెడీ నైట్ లేట్గా పడుకున్నారు. అక్కడ మళ్ళీ ఫుడ్ అది ఇది కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి వాళ్ళకి ఇంట్లోనే ఉంచేసి వెళ్తున్నాం అనమాట. కొంచెం దూరం కాబట్టి లోకల్ అయితే తీసుకెళ్లే వాళ్ళము. ఇంకా మేము వచ్చేసరికి ఒక 2.5 అవర్స్ పడుతుంది అంతే, దగ్గరే కాబట్టి హైదరాబాద్ నుండి సూర్యాపేట. తాలింపు అన్నం తింటున్నారు మా ఆయన. రెండు చేతులలో రెండు ఫోన్లు, ఒళ్ళో తాలింపు అన్నం.
టైటిల్స్.
అది
మేము రెడీ అయిపోయినాము. ఇంకెవరో చంద్రశేఖర్ రెడీ అవ్వాలి.
చింతవన పూలు కట్ చేసి పెట్టుకోవడానికి తలస్నానం చేసాం టెంపుల్ కానీ.
పువ్వులు కుచ్చారు, పువ్వులు కట్టలేదు.
కుచ్చారా?
రెండు మడతలు దారం ఎక్కించి పువ్వులు కుచ్చారు.
మల్లెపూలు
రెండు మడతలు ఇంతలా దారంతో కుచ్చాను. ఇవి కడితే చాలా అయితే తెలుసా.
అవును, దగ్గర దగ్గర కుచ్చితే ఉంటుంది కానీ ఫుల్
చేతిలో తినొచ్చు ఏంటి?
పిన్నుందా?
ఉందా? నువ్వు షేర్ చేయమని చేయలే వీడియో.
ఒక మదన్నే ఏం చేయమనండి, వస్తున్నాను పూలు ఒకటి పెట్టుకొని వస్తాను. ఇలా పెట్టిన రెండు మడతలు
అనే
పిన్ను
చెయ్యి.
పిన్నిస్ తోటే పెట్టుకున్నాం.
చేయలేదా?
నేను
కుచ్చిన పూలు దగ్గర దగ్గరగా ఉంటాయి, బాగుంటాయి.
ఓ
కాకపోతే అల్లితే ఏంటంటే కొంచెం దూరంగా వస్తాయి. అందులో ఈ మల్లెపూలు కూడా ఈ బొండు మల్లె అనుకుంటా, బాగా దగ్గరగా దగ్గరగా ఉన్నాయి, లావుగా ఉంది
చేశాను.
బయట వస్తుంది
మొక్క,
పిన్ని అనుకుంటా.
కదా.
పిన్నిస్ మదన్ గుచ్చా
మంచి స్మెల్ వస్తుంది. పిన్నుతో పెట్టుకున్నాము.
ఇలా కుంకుమ పెట్టుకొని వచ్చేసి అప్పుడు మా సంధ్య తెచ్చింది. తెచ్చి దాదాపు వాటికి 9 డేస్
గాజు వాసన అన్నీ.
అవి కుచ్చారు
కుచ్చిన పువ్వులు లాస్ట్
9 డేస్ అయింది ఆ పూలు తీసుకొచ్చి.
సూదితోటి,
అవునా, బాగానే ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో పెట్టి బాక్స్లో పెట్టాను నేను.
కట్ చేసినాం.
ఆగుతాయి అంటావా ఇవి? నా జుట్టు పల్చగా ఉంటుంది. ఈ కుచ్చిన పూలు
రెండు మూడు చంపపిల్లి పెడితే అవుతాయి, లేకపోతే ఆగవు. అవి బరువు ఉన్నాయి, మల్లెపూలు బరువు ఉంటాయి.
అవును, కానీ ఇవే ఇష్టం నాకు.
ఇంకా కనకాంబరాలు ఇంకా వేరే ఉంటాయి చూడు, అవి ఇంకా బాగుంటాయి.
పెట్టు మరి ఇంకో పెన్ను ఒకటి పెట్టేశాను నేను.
ఇంకోటి పెట్టు.
అదన రెడీ అయిపోయింది.
ఫ్యాన్ వేసుకుని చల్లగా ఉంది.
చందన్నయ్య ఒక్కడే ఉన్నాడు. ఫ్యాన్ వేయకపోతేనే ఉబ్బదీస్తుంది ఎండాకాలం. నేను రెడీ అయిపోయాను, వెళ్ళాలి. 10 అయింది టైము. ఇది అందట్లేగా నాకు.
తాలింపు అన్నం తినేసి వెళ్తున్నాం. టెంపుల్కి వెళ్తున్నాం కానీ దగ్గర అయితే ఏం కాదు, కానీ ఎర్లీ మార్నింగ్ కొంచెం లేట్ అయిపోయింది, అందుకే టిఫిన్ చేసి వెళ్తున్నాం. అందులో ఎండాకాలం, దానికంటే బయట తినడం కంటే ఇంట్లో తినడం బెటర్ అనేసి వెళ్తున్నా అనమాట. Thank you. చెప్పు.
అది అయిపోయింది.
ఒక్కడివే లేటు. ఎంతసేపు? 10:30 అయింది టైము. ఎప్పుడు లేచినాం మేము పొద్దుగాల.
పొద్దుగా లేచి
తిరుగుతా ఉన్నాం ఒకటే.
పొద్దుగాల లేచి అన్నం వండి కూర చేసా. వల వల పొద్దున్నే లేచి అన్నం వండి కూర చేసేది
నీకేంది మళ్ళీ వాయిస్?
హలో, పొద్దున్న లేచి మా ఆవిడ ఎంత పని చేసిందో వంటలు చూపించుకో. మీ పిల్లల కోసం ఏం చేసినావు? లేచినావు, రెడీ అయినావు, స్నానం చేసినావు, పూలు పెట్టుకొని కూర్చున్నావు. నా పెళ్ళం లేచి పొద్దున్న నుంచి ఎంత వంటలు చేసిందో చూపించు.
నా పిల్లలు ఎవరింట్లో వాళ్ళు చేస్తారు, మా ఇంట్లో నేను చేయనా?
వద్దులే, ఎట్టయినా నీకు కామెడీ పెడతారుగా ఉమా ఏ పని చేయదని.
అక్కడ చిన్న పిల్లలు ఉంటారు నీకు బాగా.
అవునవును, అన్ని వాళ్ళే వచ్చి.
మా ఉమా ఏ పని చేయదు, ఉమా వచ్చి ఇంట్లోకి వచ్చి ఏ పని చేయదు, వచ్చి కూర్చొని తింటదని చాలా మంది కామెంట్ పెట్టారు కదండి.
అవును
నిజం, అది నిజం.
మళ్ళీ
అవునవును, అన్ని వాళ్ళే సంపాదించుకొచ్చి ఇస్తున్నారు. ఏం పని చేయకపోతే మేము అన్ని
ఫ్యాన్ వేయండి,
మా ఉమా కాదు, ఉమా
ఫ్యాన్ వేయరా కొంచెం ఉబ్బరిస్తుంది.
ఏం చెయ్యదు ఉమా.
అసలు సిచ్యువేషన్ నుంచి మాట్లాడుతుంటే ఫ్యాన్ అయింది, ఫ్యాన్ అయింది, ఫ్యాన్ కూడా నేను వేయాలి. మా ఆవిడకైతే యువరాణిలా పెరిగిందండి. ఏమైతే మరి
ఇప్పుడు లేచి ఇప్పుడు స్నానానికి వెళ్తున్నారు.
మాట్లాడుతున్న ఒక డైలాగులు వద్దా?
ఉండు.
కాదు,
ఉమా
ఆ లైట్ బంద్ చేయి.
ఏం చేయదు.
అయితే ఏ పని చేయదు, ఎప్పుడు కూర్చొని వచ్చి అట్లా కూర్చుంటది, అసలు ఎవరితో కలవదని పేరు వచ్చింది.
మంచిది రాని.
అందుకే రోజు రాగానే అడ్డు తోము, ఇల్లు ఉడు.
నాకేం వద్దు ఆ పేరు. నేను ఆల్రెడీ చేసుకొని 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 అతనే ఉన్నా.
నీకు పేరు ప్రతిష్టలు వద్దా?
వద్దు నాకు ఆ పేరు వద్దు నాకు ఆ పేరు.
పేరు ప్రతిష్టలు వద్దా? నీ పెళ్ళం పని చేయకుండా ఉంటాడు, కూర్చొని.
యాడికి పోయినా పని చేసి చేసి నాకు కూడా పని చేయట్లేదు ఇప్పుడు.
అక్కడ ఏం షేర్ చేసినావా?
అందరికి చేసి పెట్టి చేసి పెట్టి
ఈ నొప్పులేస్తుంది.
అయినోడికి కానోడికి అందరికి చేసి పెట్టి గూడల్లో వస్తున్నాయి.
జడేసుకున్నాక నొప్పులేస్తున్నాయి.
గూడ పోయింది చూసినావా?
చూడండి, అని రాదండి, మీరు చెప్పింది కరెక్ట్.
అవును, పని రాదు.
నాకు పొగడతలు కూడా అవసరం లేదు.
ఇటు
తొందరగా మీరు స్నానం చేసి లేట్ అయిపోతుంది.
ఏమైంది? జుట్టా? నాదే.
తీ. నాకు కనపడదు.
ఫోన్ కూడా తింటుంది జుట్టు. ఎవరికైనా ఆడవాళ్ళకి అట్లనే ఉంటుంది. వంట మాత్రం చేస్తా కానీ నాకు ఇంట్లో పని అంటే చిరాకు. అందుకే నేను పని ఆమెను పెట్టుకున్నా. బట్టలకి మిషను, గిన్నెలకి పనామా, ఆ రెండు పనులు నాకు చిన్న ఇప్పుడే కాదు చిన్నప్పటి నుంచి చిరాకు. వంట 100 మంది చేయమన్నా చేసి పెడతా, అన్ని ఆడబెడితే నేనే ఎవరు హెల్ప్ లేకుండా చేసుకుంటా. కానీ ఇంట్లో
అన్నీ ఈజీ అనిపిస్తాయి, అన్నీ సర్దాలు కూడా వాళ్ళు చూడాలంటే ఇదే కష్టం అనిపిస్తుంది నాకు.
ఊడ్చిందని మళ్ళీ పోస్తారు కదా, ఇప్పుడే ఊడ్చినాం, అప్పుడే పూలు పెట్టుకున్నాం, మళ్ళీ చెత్త పడింది. ఎవరైనా చూస్తే ఇల్లోడో లేదా అనుకుంటారు ఎవరైనా వచ్చినప్పుడు, అట్లా ఉంటుంది
ఈ పూలు
మా
అనమాట.
రాలిపోతున్నాయి.
అమ్మ కూడా అంతే, ఎంత పని అయినా ఇంట్లో పని అయినా చేస్తాం, వంట కష్టం మా అమ్మకి.
ఇవి పూలు పట్టినవి కావు కదా, ఉట్టినే రాలిపోతేనే మస్తు బరువు ఉన్నాయి పువ్వులు ఎత్తి పెట్టుకుంటే.
వేరే ఎవరు.
దగ్గరికి అల్లారు కదా, కూర్చారు.
అందులో ఒకటి దారము మూడు మడతల మీద పోసారు, మూడు మడతల మీద దారం ఎక్కించి పూలు గుచ్చారు.
కాకపోతే ఇట్లనే బాగుంటాయి, అందంగా ఉంటాయి. చాలామంది అట్లనే అనుకుంటారు ఎక్కడ చేయరని. ఆల్రెడీ ఇంటికాడ వీడియోలు చేసుకొని అవి చేసి ఇవి చేసి పిల్లలకి చేసి ఇవి చేసి ఇంకా బయట పని చూసుకొని ఇంట్లో పని చూసుకొని చేసుకొని చేసుకొని వస్తూ ఉన్నాం కాబట్టి అస్సలు ఓపిక ఉండదు.
అప్పుడప్పుడు వీళ్ళ ఇంటికి వచ్చేదే రిలాక్స్ అవ్వడానికి.
పని అంటేనే చిరాకు పుడుతుంది, తప్పక ఓపిక చేసుకొని లేవాల్సి. అప్పటికి బలవంతంగా చేయబట్టి అది ఒంటి మీదకి జ్వరంలాగా జబ్బులాగా రోగంలాగా తెచ్చుకుంటున్నా నేను చేసి చేసి అట్లా అనమాట.
నువ్వేంది మళ్ళీ వాయిస్ మార్చుకున్నావు?
వాయిస్ నాకు నైటు
ఏ ఎందుకైనా ఎందుకైంది?
గూడలు నొప్పి వస్తున్నాయి ఏదైనా పని చేయాలంటే.
ఏసీ అంత ఏసీ రావట్లేదు.
ఫ్యాన్ కింద ఉన్నా నేను,
ఏడన్నా ఫ్యాన్ కింద.
వాటర్ చేంజ్ అయింది, మాది ఈ ఫిల్టర్, మీది ఆ ఫిల్టర్. మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు రెండు నట్టుకున్నాను.
అదే వాయిస్ చేంజ్ అయింది నాకు నిన్నటి నుంచి కొంచెం హీట్కి కూడా.
వాటర్ చేంజ్.
మా దీవెన్ బాబు లేచాడు, ఇప్పుడే లేచాడు అనమాట.
మీరేంటి
పాప ఆడవాళ్ళకి పుట్టింటికి వెళ్తే మాత్రమే రెస్ట్. అక్కడ కూడా ఎప్పుడైనా వంట నాకు వీడియో పర్పస్ చేసుకోవాలనుకుంటేనే చేస్తాను, కానీ లేదంటే మా అమ్మ నన్ను ఏ పని చేయనివ్వదు. ఎందుకంటే నేను ఎంత పని చేసుకుంటానో నాకు ఎంత పని ఉంటుందో తెలుసు కాబట్టి మ్యాక్సిమం చెప్పదు అసలు. మా పిల్లలకి ఏదైనా కావాలి నేను చేసిన నచ్చిద్ది అంటే మాత్రమే స్టవ్ కాడికి పోయి చేసుకుంటా అంతే.
ఊళ్ళో ఉండే వాళ్ళైతే తెల్లారుజామున లేచి ఇంట్లో పని చేసుకొని బయట పొలం పనులు కూడా పోతారు ఒక్కొక్కరు.
మనంత ఇంత పని ఎందుకు ఉంటుంది వాళ్ళకి?
మార్నింగ్ లేచి వాళ్ళు
ఇంట్లో చూసే వాళ్ళకి మీరేముంది హైదరాబాద్లో ఉంటారు, సిటీలో ఉంటారు, ఏం పని ఉంది, నీడకుంటారు,
వండుకొని తినటమేగా అనుకుంటారు, వండుకొని తినటమేగా ప్రతి వీడియోలో అనుకుంటారు.
ఏం పని ఉంది మీకు?
ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే ఆ పని అంతా తెలిసిద్ది.
బయటికి వెళ్తే జాబ్ చేస్తే డబ్బులన్నీ వస్తాయి,
ఎవరు ఎవరు
అవును,
శాలరీ వస్తుంది, వాళ్ళకు ఒక పేరు, వాళ్ళకు ఒక రెస్పెక్ట్.
ఒకసారి హాయిగా 9ంటికి సాయంత్రం 6ంటికి హాయిగా అనిపిస్తుంది. ఇంట్లో కనపడని పని ఉంటుంది, చూస్తే ఏముందిలే అనుకుంటాం కానీ చేస్తా ఉంటుంది, వస్తా ఉంటుంది, పొద్దున్న చేసిన వస్తూనే ఉంటుంది.
రావు రావు.
మేము పొద్దున ఎప్పుడో లేచిన, మళ్ళీ ఎవరేమన్నారు?
తింటారు.
ఫ్యాన్ వేస్తే రీసౌండ్ వస్తుంది.
నిన్న మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని వచ్చేసరికి మాకు ఇక్కడికి వచ్చేసరికి 2 అయిపోయింది టైము, 2:30 అయింది.
మా గ్యాస్ గ్యాస్ స్టవ్ మీద మొత్తం కప్పేసి వచ్చింది.
మరి డస్ట్ ఎట్లా వస్తుందినా అసలు? మాకు మామూలునే డస్ట్ ఎక్కువ, ఇంకా మా ఇంటి వెనక 2 ఇల్లులు కడుతున్నారు, రెండోది కాక మూడోది కూడా స్టార్ట్ చేశారు.
అవును,
అసలు అక్కడ చేస్తున్నారో పని మా ఇంట్లో చేస్తున్నారో అర్థం కావట్లే. ఆ డస్ట్ వల్లనే నాకు లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది.
ఆ బాల్కనీలో వాటికి అట్టాలు పెట్టేసిన.
ఆ డస్ట్ వల్లనే నాకు ఊడ్చి తూడ్చి అంత డస్ట్ పడి ఇంట్లోకి వచ్చి
మాస్క్ కంపల్సరీ పెట్టుకోవాలండి. నేను కూడా మాస్క్ పెట్టుకోవాలి, డైలీ మాస్క్ అలవాటు చేసుకోవాలి. ఇల్లు ఊడ్చేటప్పుడు ఒకసారి వస్తే అది మళ్ళీ వస్తూనే ఉంటుంది అని సీజన్ బట్టి
ఆ డస్ట్ వచ్చి వచ్చి ఊడ్చి ఊడ్చి అది పీల్చి పీల్చి అంత అయిపోయింది మొత్తం సామాన్లన్నీ.
మనం పెట్టుకోవాలి మాస్క్.
నిన్న మొత్తం డస్టింగ్ చేసి ఊడ్చి తూడ్చి ఆ జిల్ల పురుగులకు అంతా మందు పెట్టేసి వచ్చేసినాం అనమాట.
బాగా ఇది.
అట్లుంటుంది.
మనం మొన్న మొత్తం సదిరేసుకున్నాం.
ఏముంది మా వంట
ఎంత చదివినా మళ్ళీ ఒక 2 రోజులు అయితే
ఇగో నైట్ బట్టలు ఉతికామా, నైట్ దుప్పట్లు ఉతికినవి అన్నీ ఆ కుర్చీలో ఉన్నాయి. నిన్న మధ్యాహ్నం ఉతికినవి అన్నీ ఆ గదిలో అట్లనే ఉన్నాయి. మళ్ళీ వచ్చి మళ్ళీ మడతలేసుకోవాలి అవి.
మడతేయడానికి బద్ధకం అవుతుంది. ఏ రోజు ఆ రోజు ఏ మిషన్లో
మళ్ళీ రుద్దిన కాదు, రుద్దిన గిన్నెలు టబ్బులో ఉంటేనే అవన్నీ తీసి ఎక్కడెక్కడ చదివేదాకా ప్రాణం ఒప్పుకోదు. కుర్చీలో బట్టలు ఉంటేనే అవి తీసుకెళ్ళి ఎక్కడెక్కడ మడత పెట్టేదాకా నిద్ర పట్టదు.
అస్సలు.
రెండు కుర్చీలు నిన్న రెండు కుర్చీలు అవతలేసి వచ్చినాయి. మళ్ళీ ఈవినింగ్ వచ్చి బట్టలు అన్నీ మడతలేయాలి.
అబ్బా, నీకోసమే అసలు.
వద్దు నాన్న, మా దీవెన్ బాబుకి ఇప్పుడిప్పుడే కొంచెం పొట్ట సెట్ అవుతుంది. బయటికి వెళ్తే ఆకలికి అది ఇది తినిపియాల్సి వస్తుంది అనేసి నిన్న కారు కొన్నామనేసి ఇంకా లేట్ అయిపోయింది, 10:30 అయింది. పిల్లలకి ఆకలిస్తుందంటే ఇక పార్టీ లాగా కూడా ఉంటుంది అనేసి రెస్టారెంట్కి వెళ్ళాం. మా దీవెను కొంచెం బిర్యానీ తిన్నాడు. ఇంటికి వచ్చి ఎట్లనో ఉందమ్మా ఎట్లనో ఉందమ్మా అని ఒక 10 సార్లు తిరిగిండు అటు ఇటు. కొంచెం అప్పుడు వాటర్ తాగి తిరిగితే ఫ్రీ అయిందంట. భయం వేసింది మళ్ళీ ఏమన్నా అయింది. వాడు తిన్నది ఎంత లేదు, కొంచెమే తిన్నాడు. కావాలని చేసినా భయపెట్టడానికి నన్ను కొంచెం లైట్గా.
కొంచెం లైట్గా.
డాడీ వాటర్ పెట్టండి, కింద పెట్టండి.
అవునా కాదా?
అసలు కాదు.
కారు నచ్చిందా నీకు?
10 తిన్నా నేను బటర్ నాన్స్ సగం బిర్యానీ.
బాటిల్ మోది.
వచ్చింది ఎన్ని? 5. వీడు 10 తిన్నాడంట. బటర్ నాన్స్ వచ్చింది 5.
ఐదా?
5 6 అంతే.
ఐదు కాదు.
అవును,
ఈవెన్ నువ్వు రెండు తిన్నావు, నేను రెండు తిన్నా. నేను కొంచెం మటన్ బిర్యానీ తిన్నా, ఎంత కారం ఉందో. మళ్ళీ నైట్ వాటర్ బాగా అయినాయి కదండి బిర్యానీ తినొచ్చి.
స్పైసీ ఉంది బాగా.
ఎండాకాలం
నేను లీటర్ వాటర్ తాగా పావు గంటలోనే.
ఏం కాదు,
చాలా రోజులు ఎప్పుడైంది నా బర్త్డే అప్పుడు వెళ్ళినాం కదా.
ఆ బటర్ నాన్స్ అట్లానే ఉంటాయి.
నీ బర్త్డేకి ఇంట్లోనే ఉన్నావు నువ్వు ఒకదానివే. మదర్నే బర్త్డేకి వెళ్ళాను
కాదు, నా బర్త్డేకి అక్కడికి వెళ్తే వర్షం వచ్చిందని ఒకరోజు,
రేణు వాళ్ళు వెళ్ళాం.
ఖమ్మంలోనా?
అదే శ్రీకాంత్ గారు వాళ్ళ మ్యారేజ్ అక్కడ చేసుకుందాం అని వెళ్తే అక్కడ వర్షం వచ్చింది, చేయలేదు. ఇంకా ఫుడ్ కూడా తినలేదు అనేసి నెక్స్ట్ డే మళ్ళీ వీళ్ళని వాటర్ గేమ్స్ స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్ళినాం. నైట్ అయిపోయింది వచ్చేసరికి. అక్కడే పార్టీ ఇచ్చినాంగా.
ఇవాళ బర్త్డేకి
వేదార్థ్ వాళ్ళు, రేణుక వాళ్ళు, కవితక్క వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. అప్పుడు వెళ్ళినప్పుడు ఇక ఆ రోజు బర్త్డే రోజు ఏం చేయలేదని అక్కడే హోటల్కి తీసుకెళ్ళి రెస్టారెంట్కి పార్టీ ఇచ్చి అప్పుడు తిన్నాము జూలైలో. మళ్ళీ జూలై వస్తుందా? 1 ఇయర్ కావస్తుంది, అవ్వలే కానీ కావస్తుంది.
వన్ ఇయర్, వన్ ఇయర్
అప్పుడు వెళ్ళామన్నమాట.
అసలు మధ్యలో ఎప్పుడు వెళ్ళావు కదండి మరి? నేను వెళ్ళలే.
మ్యాక్సిమం తగ్గించాం. అక్కడ ఉన్నప్పుడు మీరు అమీర్పేట వెళ్ళి ఊరికే స్వాగత అక్కడికి వెళ్ళేవాళ్ళు, బర్త్డే అయినా పెళ్లి రోజైనా ఫిష్
ఫిష్
అటు దగ్గర ఉండేది అది, దాంట్లో
ల్యాండ్.
నేను కూడా వస్తా,
కూడా బాగుండేది.
లే.
నేను కూడా వస్తా.
మెయిన్ నీ గురించే వాళ్ళు ఎవరిని తీసుకుపోవట్లే, నువ్వు బయటకు వస్తే హెల్త్ ఇదైద్దని జాగ్రత్తగాని.
అవును, విజయవాడ కూడా వెళ్దాం అనుకున్నాను నిన్న.
మేమైతే రెడీ అయిపోయాము. ఇంకా పిల్లలు లేగలేదని చెప్పాను కదా, లేవలేదు. పొద్దున్నే లేచి దీపం పెట్టేశాను, ఆల్రెడీ నేనే పెట్టాను. సుంతోదన వంట చేస్తుంటే తలస్నానం చేసి ఇల్లు అది క్లీన్ చేసేసుకొని పొద్దున్నే దీపం పెట్టి కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఇంకా బయట తులసి కోట ఉంది, అక్కడ అగరబత్తి దీపం పెట్టేసి వచ్చామన్నమాట.
తాలింపన్నం చేసింది సునీత వదిన, కొంచెం తిన్నాము. పిల్లల కోసం ఉంది, ఇంకా దోశ పిండి కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి ములక్కాయ టమాటా యోధ ఫేవరెట్, రైస్ పెట్టేసి కర్రీ చేసింది.
పూజ అయితే చేసుకున్నామండి.
నైట్ కూడా ఉన్నాయి.
ఈ రోజు అయితే ఇక గురువారము. ఉమా అయితే కొబ్బరికాయ కొట్టింది. మొన్న సంధ్య చేసింది మా ఇంటికి వచ్చి పూజ, మళ్ళీ ఈ రోజు ఉమా చేసింది అనమాట. ఉమా చేత దీపం వెలిగించాము ఈ రోజు మేము కొబ్బరికాయ కొట్టడానికి. సో ఇక కొత్త కారు కదా, ఇంట్లో పూజ చేయ ఉమా, ఈ లోపు నేను వంట చేస్తా అంటే ఉమా పూజ అయితే చేసింది అనమాట. అందరం కలిసి గుడికి వెళ్తున్నాం.
ఇంకా
నేను అక్కడ వాష్రూమ్లో ఫ్యాన్ లైట్ పెడుతుంటే చేతులు బంద్ చేసేసి.
మా దీవెన్ బాబు వంటగదిలోకి వచ్చి వాళ్ళ అమ్మతో సీక్రెట్గా ఏదో మాట్లాడుతున్నా అనమాట.
అవునా,
ఏంటి దీవే?
తీసాను రా,
నీకు మామూలుగా తీస్తా ఉన్నా.
వాయిస్ ఇస్తారా? కూర్చో, వెళ్దాం లోపలికి. మీరు పద, మన లోపలికి వెళ్దాం పదండి.
ఇది చూస్తే ఆమె చెప్పేస్తే.
అదే ఆమె అక్కడ ఉంది ఏదో ఆమె టోకెన్ తీసుకోవాలంట లోపల, మాకు కూడా తెలియదు ఫస్ట్ కదా.
పైన చూడు మొత్తం అంతా పడింది, నూగు నూగు డస్ట్. వాటర్ తీసుకొస్తా.
అక్కడ ఒక వాటర్ తీసుకుని వస్తుంది. అందరమా పదండి.
తీయని క్లీన్ చేసింది. అంటే పైన వేయండి, పైన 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 పైన.
ఇక్కడే మీరు
కాదు, హైదరాబాద్,
లోకల్
హైదరాబాద్లో.
హైదరాబాద్.
20 రూపాయలు పుట్నాలు, 20 రూపాయలు బొంగులు, 40 ప్యాకెట్ 10, 50. బొంగు పోసుకుంటే ఫోన్ పోసుకున్నది బండి గాడి బొట్లోనే పడుతుంది.
వెళ్ళు. ఇక్కడైతే మరి వాళ్ళ కారుకి పూజ అయితే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పూజ కార్యక్రమం. ఇక్కడ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాలంట అండి. లోపలికి వెళ్తాము.
Madhu, lock the, lock the. ఆ?
పూలదండ.
స్టార్ట్ చేయండి. లైట్లు ఆరకపోతే ముందు వన్ సైడ్ పార్క్ చేసుకొని లోపలికి రండి.
చాలు. బోర్ కొడుతుంది జనానికి మళ్ళీ అది ఇది.
షార్ట్ వీడియో చేసా.
చెప్పు. లైట్.
చెప్పులు లేవు మా చెప్పులు. సైడ్ కంటే పార్క్ సైడ్ సైడ్. చెప్పులు ఇటు పక్కన తెచ్చుకున్నాను.
అక్కడ కాలు కడుక్కుని వచ్చి. కాలు వెనక కడుక్కోవాలి, వెనక పని మెయిన్.
ఇప్పుడే కాదు.
కడుక్కుని వచ్చావు ఆయన.
ఆమె ఏది ఆమె?
ఒకటేగా వీళ్ళిద్దరు.
ఇక్కడ ఏం తీసుకోలే, కారు కడిగినందుకు ఈ రెండింటికే.
అవును, ఇవే పండు సుంత కాయ పండిందా? మంచిగా ఉందా?
ఇట్లే వెళ్ళాలి, ఇట్లే.
ఇంకెళ్ళలేదు మేము.
వీడియో తీయద్దు.
ఆ? తీయద్దా? లోపల నుంచి ఉంటుందిగా మధు. వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇటు నుండి ఇటు.
వచ్చింది రెడ్డి.
ఏమైనా కట్టారా?
రేపు దీనికేముమా, ఇదిగో దీనికి ఉమా, దీనికి దానికి సెట్ అయింది.
ఇది గట్టిదిగా, ఇది గట్టిదిగా.
ఇదా మరి అవి తీయడం ఎందుకులే
ఉమాము ఆగు ఆగు ఆగు, దీనికి కడదాం, దీనికి కడదాం.
ఇలా ఇలా దీంట్లో ఒక ముడి
ఇది కట్టింది మళ్ళీ తీసిన సగం.
క్లోజ్ చేద్దులే.
మళ్ళీ వేసేందుకు డోర్ వేసే ఇట్లా వేసి
ఎక్కడ తీసినావు? ఎక్కడ మొత్తం తీస్తావు మరి? మళ్ళీ అదే బాగుంది ఇట్లా.
వద్దులే. దీనికి వేయన్నా, దీనికి వేయి ఉమా.
ఇప్పుడు ఆగదా ఇది?
ఆగిద్ది కానీ ఇది అక్కడ క్లోజ్ చేసిండు, మళ్ళీ కిందికి అవ్వాలి. ఐదు జాగ్రత్త.
అయింది పట్టు. ఇప్పుడు దీనికి వేసి మూడేసే,
ఆగుద్దా దీనికి?
ముడి కట్టు.
అంత పైసా
ముడి ఉమా గట్టిగా అయిపోయింది.
అదే
సరే,
మాకు 10 రూపాయలు ఇక్కడ.
ఒక 10 రూపాయలు ఇయ్యి.
ముడిస్తే ఎక్కువసేపు ఉంటుంది.
10 రూపాయలు ఇయ్యి.
సార్ ముడి కట్టు.
అంతే. ఇక మాది 10 రూపాయలు నీకు వస్తాయా? Thanks మాది, 10 రూపాయలు ఇచ్చినందుకు నాకు.
అమ్మవారి కాడ మాల దొరికింది అమ్మవారికి అందులో.
కనిపించట్లే, కళ్ళు జుమ్ జుమ్ అంటున్నాయి. చూసుకో చూసుకో.
జరుగుమా,
ఓకే.
అదే కిందికి వస్తుంది మా గాలికి, పైకే ఉంచు.